రేవంత్ రెడ్డి ఒక లీకు వీరుడు చీకట్లో కూర్చొని దొంగలాగా చిచ్చాట్లు అంటూ నా మీద ఆరోపణలు చేయడం కాదు దమ్ముంటే ఆధారాలు బయటపెట్టు నువ్వే నువ్వే హోంమంత్రివి నువ్వే ముఖ్యమంత్రివి నీ కిందే మొత్తం పోలీసు వ్యవస్థ ఉంది మరి ఈ ఇరవై నెలల్లో లీకులు చిచ్చాట్లు తప్ప ఈ రాష్ట్రానికి నువ్వు పీకిందేందని అడిగిన బీఆర్ఎస్ అన్న దొరికిందా ఉంటే కదా దొరికేదానికి తప్పు చేస్తే కదా భయపడేదానికి అందుకే నేను అనేది చేతిలో పవర్ ఉంది నీకు నువ్వే హోంమంత్రి నువ్వే ముఖ్యమంత్రి నీ కిందే మొత్తం వేల మంది పోలీసులు ఉన్నారు మంది మార్బలం వ్యవస్థ అంతా నీకే ఉంది ఏం తప్పు చూపెట్టినావు ఇరవై నెలల్లో ఏం పీకినావు ఎంతసేపు లీకులు అప్పట్లో ఏదో సినిమాలో ఆయన గ్రీకు వీరుడు అనేవాళ్ళు ఈయన లీకు వీరుడు లీకులు తప్ప చిట్ చాట్లు తప్ప నువ్వు ఏంది నువ్వు చేసింది ఏంది రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రంలోని ఏ వర్గానికి నువ్వు చేసింది ఏంది నేను అడుగుతా ఉన్నా మేమేమి తప్పు చేయలేదు కాబట్టి ఇవాళ ఇంత ధైర్యంగా మొహమాటం లేకుండా దమ్ముంటే లై డిటెక్టర్ పరీక్ష పెట్టు దమ్ముంటే లై డిటెక్టర్ పరీక్ష పెట్టు అని చెప్పిన మొట్టమొదటి రాజకీయ నాయకుని నేను నీకుందా దమ్ము ఓటుకు నోటు కేసులో నేను డబ్బులు తీసుకోలేదు లేదా ఇవ్వలేదు అని చెప్పే దమ్ము నీకుందా లైట్ డిటెక్టర్ పరీక్షలో మగాడివి అయితే పిరికి సన్నాసివి కాకపోతే వస్తావా ఉద్రం కూర్చుందాం రాష్ట్ర ప్రజల ముందు లైవ్ కెమెరాల ముందు కూర్చున్నాం ఎవరేందో ప్రజలను తెలవ ఇద్దరి మీద ఉంది కదా ఏసీబీ కేసు నీ మీదో కేసు ఉంది నా మీదో కేసు ఉంది నువ్వు మరి రా ముందుకు రా అని కూడా సవాల్ చేసిన రాలా పెడితే పెట్టాడు కేసు లేదా ఫార్ములా ఇ అని కమిషన్ అని ఇదని అదని పెట్టాడు దొంగ కేసు పెట్టినా అది కూడా పెట్టడం సరిగ్గా రాదు దీనికి అది సినిమాలో చెప్తారు బ్రహ్మానందం గారు దొంగ పాత్ర వేస్తాడు వేసిన తర్వాత అందులో ఆయన చెప్తాడు ఆ హీరో గారు వీడు దొంగ కానీ దొరికిపోవడం వీడు స్పెషాలిటీ అంటాడు అట్లాగే రేవంత్ రెడ్డి స్పెషాలిటీ ఏంటంటే దొరికిపోవడం పనికి మళ్ళీ డైలాగులు కొట్టడం మళ్ళీ వెంటనే దొరికిపోవడం అందుకే నేను అనేది మీకు రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా నువ్వు సీసీ కెమెరాల్లో దొరికిపోయిన చిల్లర దొంగవి నీ బుద్ధి ముఖ్యమంత్రి అయినాక కూడా మారల చాట్ల పేరిటలో చీకటి భాగం ఎందుకు చీకటి బతుకులు ఎందుకు